ఉంటే దేవుడు ఆత్మ పవర్ఫుల్గా మారి అనేక కార్యాలు జరిగించుకుంటూ చిన్నగా ఉన్న సేవని నాడు విస్తారమైన సేవగా దేవుడు మార్చాడు నీతి మార్గాన్ని బట్టి. దేవుడి స్తోత్రం. నా ప్రియమైన దైవజనమా, భక్తి కలిగిన వారి జీవితంలో చిన్న చిన్న శ్రమలు రాగానే ఎదుటి వారు చూసి వ్యసనపడి బాధపడే వ్యక్తిగా కాక, శ్రమలో నీతి మార్గాన్ని విడిచిపెట్టగా దేవుని బలంగా పట్టుకొని అడుగులు వేసే వ్యక్తిగా నువ్వు మారిపోతూ ఉంటే నన్ను ఆస్వాదించి నేను ఆస్వాదించడా? నా కుటుంబాన్ని అన్నం పెట్ట నేను అన్నం పెట్టడా? ఈరోజు ప్రతి మనిషి కూడా భక్తిగా వెళ్ళిపోతున్నప్పుడు ఎదుటి వాడికి వచ్చిన ఆ చెడులో వచ్చే దీవుని బట్టి బాధపడమాక. నీతిని బలంగా పట్టుకో, దేవుని బలంగా పట్టుకో, ఆయన మార్గాన్ని బలంగా పట్టుకొని వెళ్ళిపో. ఒక దినాన్న అంతులేని ఆశీర్వాదాన్ని మీ అందరికి దేవుడు ఇస్తాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. రెండో సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం ధ్యానం చేసుకుందాం. 21వ వచనం, రెండో సమూయేలు 22:21 చదవాలి, చదవాలి.
నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను.
నా నీతిని బట్టి ఆయనకు ప్రతిఫలం ఇచ్చును, నా నిర్దోషను బట్టి ప్రతిఫలం ఇచ్చును.
యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను.
యెహోవా మార్గములన్నీ అనుసరిస్తున్నాను, భక్తిహీనుడిగా మారి నా దేవుణ్ణి చాలు.
భక్తిహీనుడని నా దేవుని విడిచిన వాడను కాను.
దేవుడి స్తోత్రం. దావీదు జీవితం గమనిస్తూ ఉంటే చాలా కష్టాలు అనుభవించే పరిస్థితులు పలుకుతున్న మాట. బాధలు వెంటాడుతూ ఉంటే, కష్టాలు వెంటాడుతూ ఉంటే, ఇబ్బందులు వెంటాడుతూ ఉంటే, శ్రమలు వెంటాడుతూ ఉంటే, కన్న కొడుకులే తరుముతూ ఉంటే, అటువంటి పుట్టుడు కష్టాలను పలుకుతున్న మాట, నా నీతిని బట్టి నా నిర్దోషం దేవుడు నాకు ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. దేవుడి స్తోత్రం. ఈరోజు నాకున్న కష్టాల బట్టి దేవుడు మార్గాన్ని వదులుకునే భక్తిహీనుడు కాదు. ఈరోజు నా జీవితంలో ఉన్న బాధలు బట్టి, శ్రమలు బట్టి నా దేవుడు మార్గాన్ని విడిచిపెట్టే భక్తిహీనుడు కాను. నా దేవుడు మార్గాన్ని ఎన్నడూ ఏం చేయను, నేను విడిచిపెట్టను. నా భక్తి జీవితం ఏం చేయను, నేను విడిచిపెట్టను. నా నీతి మార్గం ఏం చేయను, విడిచిపెట్టను. శ్రమలో కూడా నీతిగా బతుకుతాను, శ్రమలో యథార్థ బతుకుతాను. నా నీతిని బట్టి, నా యథార్థ జీవితాన్ని బట్టి, నా దేవుని పట్టుకునే విధానం బట్టి నా దేవుడు నాకు ఏమిస్తాను అనుకున్నానంటే ప్రతిఫలం ఇస్తానన్నాడు. దేవుడి స్తోత్రం. నా దైవజనమా, దావీదు జీవితంలో కష్టాలు, కన్నీరు, వేదన వంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ నీతిని వదులుకుని జారిపోలేదండి, భక్తిని వదులుకుని జారిపోలేదండి. దేవుడు మార్గాన్ని విడిచిపెట్టి ఆ రోజు దావీదు తిండి లేకపోతే, తన చోటు లేకపోతే చెడులోకి వెళ్ళి తిండి సంపాదించుకోలేదండి.
నీతిని బలంగా పట్టుకున్నావు. నీతిమంతుడు దేవుని బలంగా పట్టుకున్నాడు. అలా పట్టుకున్నవాడు దావీదు జీవితం గమనిస్తూ ఉంటే కొద్ది రోజుల తర్వాత మళ్ళా దీవెన చూడగలిగాడు, ఆశీర్వాదం చూడగలిగాడు, మళ్ళా రాజుకోట పొందుకున్నాడు, మళ్ళా ధనవంతుడిగా మారిపోయాడు. అక్కడి నుంచి దైవజనమా తరతరాల పాటు కూడా దావీదు వంశమును దేవుడు ఆశీర్వదించాడు. దేవుడి స్తోత్రం. ఈరోజు నీ కష్టం ఉందని నీతి కలిగిన దేవుడు వదిలేస్తే కొద్ది కాలం తింటావు తిండి, తర్వాత జీవితం అంతా ఏడుస్తూ ఉంటావు. నీ పిల్లలు ఏడుస్తూనే ఉంటారు, నీ మనవలు ఏడుస్తూనే ఉంటారు. కానీ కష్టకాలములో నీతి మార్గాన్ని విడిచిపెట్టకుండా దావీదులాగా ఉంటే దైవజనమా కొద్ది కాలం శ్రమలు దేవుడు తొలగిస్తాడు, బాధలు తొలగిస్తాడు, కష్టాలు తొలగిస్తాడు. మళ్ళా తిరిగి ఆశీర్వాదంతో, తిరిగి దీవెనతో, తిరిగి మేలుతో నింపి ఆ మేలు నీ తరమే కాదు, నీ తరతరాలు కూడా దేవుడు నిలిపేవాడిగా చూస్తాడు. దేవుడి స్తోత్రం. అందుకే ప్రతి మనిషి కూడా చెడిపోయిన వారి జీవితంలో ఉన్న ఆశీర్వాదం వ్యసనపడక, దుష్టత్వం చేసి వాడిని కొట్టి ఈయన కొట్టి సంపాదించే మేలు కట్టే వారిని చూసి బాధపడక, భక్తి కలిగిన వారికి నీ జీవితాన్ని శ్రమలో కూడా నీతి మార్గాన్ని బలంగా పట్టుకుని వెళుతూ ఉంటే ఒక దినాన దావీదును ఆశీర్వదించిన దేవుడు మన జీవితాలు దేవుడు దీవిస్తాడు. దేవుడు స్తోత్రం. చివరి మాట ముగిస్తాను. యోబు గ్రంథం 27వ అధ్యాయము, యోబు గ్రంథం 27వ అధ్యాయము 6వ వచనం ధ్యానం చేసుకుందాం.
నా నీతిని విడవక
నా నీతిని విడవక గట్టిగా పట్టుకుందును.
గట్టిగా పట్టుకొందును. నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు.
నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నిందింపు తప్పని. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. ఈ మాటలు యోబు గారు పలుకుతున్న మాటలు ఎప్పుడో తెలుసా? కష్టాల వంటి జీవితంలో మునిగిపోయినప్పుడు, మెలిస అభిషేకం మారా బాధల వంటి జీవితంలో మునిగిపోయినప్పుడు, శ్రమల వంటి జీవితంలో మునిగిపోయినప్పుడు, ఆస్తు పాస్తులన్నీ కూడా నష్టంగా మారిపోయినప్పుడు, కడుపును కూడా బిడ్డలు దూరం అయిపోయినప్పుడు, పుట్టుడు కష్టములో పలుకుతున్న మాట, నా నీతిని గట్టిగా పట్టుకుంటాను. తప్పకుండా దేవుని స్తోత్రం. హల్లెలూయా. నాలుగు దిక్కులు మూయబడి, శ్రమలతో కొట్టబడి, రోగముతో బాధపడుతూ నష్టపోయిన వాడిగా ఉండి కుమిలిపోతున్న దశలో యోబు గారు పలుకుతున్న మాట, నా నీతిని వదలక నేను గట్టిగా పట్టుకుంటాను, నా ప్రవర్తన అంతట్లో కరెక్ట్ గా ఉంటాను కనుక నా హృదయం ఏం చేయదంట? నిందించు. దేవుడి స్తోత్రం.
ఒక్కసారి యోబు జీవితం పరిశీలిస్తావా? శ్రమలో ఉన్నప్పుడు పలుకుతున్న మనం గమనిస్తూ ఉంటావా? దేవుడు నిందించేవాడిగా లేడు, తనకంటే చెడు పని వాడు ఆశ్రయించి మత్సరపడలేదు. శ్రమలో కూడా దేవుడి మాట గట్టిగా పట్టుకున్నాడు, నీతి మార్గాన్ని గట్టిగా పట్టుకున్నాడు, ప్రార్థన జీవితం గట్టిగా పట్టుకున్నాడు, భక్తి జీవితం గట్టిగా పట్టుకున్నాడు, దేవుడి చేయి గట్టిగా పట్టుకున్నాడు. దేవుడి వాక్యం అంటుంది, నా శ్రమలో నా కష్టములో నేను నీతిని వదిలిపెట్టక గట్టిగా పట్టుకుంటా. దేవుడి స్తోత్రం. యోబు శ్రమలో కూడా దేవుడి మార్గాన్ని గట్టిగా పట్టుకొని, ఎక్కడ శ్రమలో కూడా తిండి కోసం బట్ట కోసం తన క్యారెక్టర్లో జారిపోయేవాడిగా లేక ప్రవర్తన కాపాడుకుంటూ దేవుడికి బంచి వెళ్ళిపోతూ ఉంటే దైవజనమా, రెండింతల దీవెనతో దేవుడు యోబు గారిని ఆశీర్వదించాడు. దేవుడు స్తోత్రం. తన శ్రమలన్నీ దేవుడు కొట్టివేస్తాడు, బాధలన్నీ దేవుడు కొట్టివేస్తాడు, ఒంటిలో రోగమంతా దేవుడు స్వస్థపరిచాడు, తిరిగి సంతానం దేవుడు దయచేశాడు, ఆస్తుల్ని, పొలాల్ని, మేడల్ని, మిద్దెల్ని రెండింతలుగా దేవుడు యోబుకి ఇచ్చాడు. కారణం, శ్రమలో నీతిని గట్టిగా పట్టుకున్నాడు. దేవుడు స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా శ్రమలు చిన్న చిన్న జీవితంలో వచ్చినప్పుడు కూడా చెడ్డవారి యొక్క ఆశీర్వాదాన్ని చెడిపోక నీతి మార్గాన్ని బలంగా పట్టుకో, దేవుని బలంగా పట్టుకో, ప్రార్థన బలంగా పట్టుకో. ఆ బలంగా పడి వెళ్ళిపోతూ ఉంటే దైవజనమా, ఒకరోజు దేవుడు దయ వస్తుంది, దేవుడి కనికరం వస్తుంది, దేవుడు దక్షిణ హస్తం నీ వైపు చాపుతాడు, దేవుడు ప్రవచించి మాట్లాడతాడు. ఆయన నోటి మాట రాగానే కష్టాలకి స్థానం ఉండదు, బాధలకు స్థానం ఉండదు. ఒంట్లో మెడిసిన్ కంస్ అభిషేకం మార రోగానికి స్థానం ఉండదు, ఇంటిలో అప్పుకు స్థానం ఉండదు, కొంపలో చీకటి స్థానం ఉండదు. వెలుగు చేత, ఆశీర్వాదాల చేత, ఆరోగ్యము చేత, నెమ్మది చేత, సిరి సంపదల చేత దైవము ద్వారా నీ ఇంటిలో అభివృద్ధిని చూస్తావు, ఆశీర్వాదాలు చూస్తావు, మేలు చూస్తావు, ఆనందం చూస్తావు, సమాధానం చూస్తావు. ఎప్పుడు దేవుని బట్టి నవ్వుతూ వెళ్ళిపోతావు. దేవుడి స్తోత్రం. ఎంతమంది కావాలి నవ్వు? చదవడం కోల్గేట్ నవ్వాలి. హల్లెలూయా. ఈ నవ్వు ఎప్పుడు మీకు ఉండును గాక. చప్పట్లు కొట్టండి. మోకరించిన ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మోక కూర్చుంది కానీ మిగతా వాళ్ళు మామూలు కూర్చుని మోకరించి ప్రభుతో మాట్లాడు. ప్రభువా, నిజమే ప్రభువా, ప్రతి దినము నీకు ప్రార్థించి వెళ్తున్నప్పుడు చిన్న చిన్న ఆటంకాలు నా జీవితంలో వచ్చినప్పుడు, చిన్న చిన్న బాధలు వచ్చినప్పుడు, ఏనాడు మందిరికి రాక ఇష్టమైన మార్గాల్లో వెళ్ళిపోయి చెడులో ఉన్నవాడు చేతి నిండా డబ్బులు ఉంటున్నాయి, మేడ మీద మేడ కట్టేవాడిగా ఉంటున్నాడు, పొలాలు కొనేవాడిగా చూసి ఎక్కడో బాధపడుతున్నావా? ప్రభు అంటున్నాడు, వాడి జీవితం గడ్డి వలె ఎండిపోతుందమ్మా, కోరాకు వాడిపోతుంది, వాడికి ఆపద వస్తే తిరిగి లెగడం. కానీ దేవుడు వాక్యం అంటుంది, నీతిని బలముగా పట్టుకున్న వాడిగా నీ కష్టములకు నడవమని దేవుడు మాట్లాడుతున్నా. కడుపుకు ఆహారం లేకపోయినా చెడు మట్టుగా చూడదని ప్రభు మాట్లాడుతున్నా. నీతిని బలంగా పట్టుకుంటే, ఆ నీతిమంతుడైన దేవుణ్ణి బలంగా పట్టుకుంటే, యోబుని ఆస్వాదించిన దేవుడు మనందరిని దీవించబోతున్నాడు. దావీదును ఆస్వాదించిన దేవుడు మనందరిని ఆస్వాదించబోతున్నా. ఈరోజు ఒక తీర్మానం తీసుకో. ప్రభా, నిజమే, నా మనసులో తలుచుకున్నానయ్యా, నా మనసులో ఆ ముళ్ళు గుచ్చుకున్నాను తండ్రి, దాన్ని బట్టి కొంతకాలం బాధపడ్డానయ్యా. కానీ ప్రభా, ఈరోజు తెలుసుకున్నానయ్యా, శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినా నీ నీతిని పట్టుకుని ఉంటే కొంతకాలమే శ్రమలు తండ్రి, తర్వాత నీ దయ నాకు వస్తుంది, నీ కృప నాకు వస్తుంది, నీ కనికరం నాకు వస్తుంది, నా బాధలన్నీ కొట్టివేయబడతాయి, నా శ్రమలన్నీ కొట్టివేయబడతాయి, నా ఇబ్బందులన్నీ కొట్టివేయబడతాయి, నా అప్పులన్నీ కొట్టివేయబడతాయి, నా కన్నీరు తుడవబడుతుంది, దైవ ఆశలు నింపబడతాను తండ్రిని ప్రార్థించండి. తండ్రి, నీ కొందనాలు. ఎంతమంది నన్ను మోకరించి నీతో మాట్లాడుతున్నారో, ప్రార్థిస్తున్నారు తండ్రి, వారి హృదయాలు ఎరిగిన గొప్ప దేవుడా, ప్రతి మనిషిని కూడా నీ వాక్యం ద్వారా బలపరచండి తండ్రి. చెడు ఆశీర్వాదం కొంతకాలమే ఉంటుంది, కానీ నీతిని బట్టి దేవుడిచ్చే ఆశీర్వాదాలు తరతరాలు తినే రుణం ఉంటుంది మాట్లాడ తండ్రి. బిడ్డలందరినీ ఆశీర్వదించండి బాబు, సాధక బాధలు తొలగించండి, మా మధ్య ఉన్న బలహీనలను విడుదల చేయండి, నీ సన్నిధిలో వారికి తోడుగా ఉంచమని యేసయ్య నామమున తండ్రి. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. సమర్పణ పాటతో ముందుకెళ్దాం. సమర్పణ పాట.